Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు punugulu ఇడ్లీ పిండితో చే చేయడం ఎలాగో చూద్దాము. ఇడ్లీ పిండి ఒక రోజు ఇడ్లీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఇడ్లీ అంటే బోర్ కొడుతుంది కదా, దాంతో మనం డిఫరెంట్ గా punugulu వేయడం చూపిస్తాను ఈరోజు. నేను మా ఇంట్లో ఇది అలాగే వేస్తాను అప్పుడప్పుడు, మీకు ఈరోజు చూపిస్తాను. మరి దానికి కావాల్సిన ఏంటో చూపిస్తాను, పదండి రండి. ఇడ్లీ పిండి అండి, ఇది రెండు కప్పులు అవుతుంది ఇడ్లీ పిండి. కరివేపాకు, కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కార్న్ ఫ్లోరు, మైదా, అంతేనండి. ఆయిల్ డీప్ ఫ్రైకి. చాలా సింపుల్, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం punugulu వేయడం ఏంటో చూద్దాము. దీంతో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసుకుందాం. ఓకే, మరి మనం ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి పెట్టుకుందాం. ఈ లోపు వేడయ్యేసరికి మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ముందు దీంట్లో ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో వేసి కలిపేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే ప్రాబ్లం మళ్ళీ, అందుకనే మళ్ళీ చూసుకొని కావాలంటే వేసుకోండి. మైదా ఒక రెండు స్పూన్లు మైదా, కార్న్ఫ్లోరు రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు. అట్లనే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం. ఇవి కొత్తిమీర చిన్న కట్ట, కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మలు, పచ్చిమిర్చి ఒక రెండు మూడు, ఆనియన్స్ ఒక ఆనియన్ పెద్ద సైజు ఒక ఆనియన్ కట్ చేసుకున్నాం కదా. ఇవన్నీ ఇందులోకి వేసుకొని ఇవన్నీ కలిసేటట్టుగా మనం కలిపేసుకుందాం. ఇప్పుడు కావాలంటే మీరు క్యారెట్ కూడా వేసుకోవచ్చు, ఉంటే ఇష్టం, తినగలిగితే క్యారెట్ కూడా వేసినా బాగుంటుంది అక్కడక్కడ. చూడండి, ఇలాగా మనము బొండాలు వేసుకునేటట్టుగా పిండి ఇలా ఉండాలి. ఆయిల్ కూడా వేడైంది కదా. ఇప్పుడు మనం చిన్న చిన్న సైజు punugulu అయితే వేసేసుకుందాం. ఇందులో మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి నిదానంగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే పైన గాలి లోపల పిండి పిండిగా వస్తాయి కదా, అందుకని చిన్నగా పెట్టి కాల్చుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి లోపల కూడా. ఇలా అన్ని వేసేసుకుంటూ మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా కాల్చుకుందాం.
ఇలా మెల్లగా టర్న్ చేసుకుంటూ అన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవడమే. చాలా ఈజీగా అండి. పిల్లలు evening snacks కూడా ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటే ఇలాంటి ఇవి snacks ఈవినింగ్ పిల్లలకి చేసి పెడితే రాగానే స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇట్లా ఇలా కూడా చేసి పెడితే తింటారు ఇష్టంగా. దీనికి తోడు కొబ్బరి పచ్చడి చేద్దాము. ఈలోపు చట్నీకి కావాల్సినవి చూపిస్తాను. ఈ కొబ్బరి ఒక కప్పు తీసుకున్నాను, పచ్చి కొబ్బరి, పుట్నాలు ఒక హాఫ్ కప్పు, పల్లీలు ఒక హాఫ్ కప్పు, పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది ఎల్లిపాయ ఒక చిన్న ఏడెనిమిది చిన్న పాయలు తీసుకున్నాను. సాల్ట్, జీలకర్ర, అంతేనండి. చాలా సింపుల్. వాటితోటి చట్నీ చేసుకొని మనం కాంబినేషన్ పునుకులతో తినొచ్చు. మరి ముందుగా ఈ పల్లీల్ని వేయించుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అన్ని కలిపి మిక్సీ పట్టేసుకుందాం. మిర్చి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఒక్కొక్కసారి టైం లేకపోతే నేను పచ్చి కూడా వేసేస్తాను, కానీ ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది. పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, మిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసేస్తున్నాను, పచ్చి కొబ్బరి, పుట్నాలు, ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసేస్తున్నా, ఒక స్పూను సాల్ట్ చూసుకొని వేసుకోండి సాల్ట్. ఇందులోకే పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకొని వద్దాము. మిక్సీ పట్టుకొని వచ్చి పోపేసుకుందాం. దీనికి పచ్చడి మిక్సీ పట్టుకున్నానండి, కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. దీనికి మనం పోపు వేసుకుందాము. ఆయిల్ వేసేసుకున్నాను బౌల్లో, ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ వేడైందండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, అవి కొంచెం వేగగానే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాము. వేసుకొని మనం పచ్చడిలో పోపు వేసుకుందాం.
పచ్చడి పోపు వేసుకున్నామండి. మన పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మన వేడి వేడి punugulu అయితే రెడీ అయిపోయినాయండి విత్ కొబ్బరి పచ్చడి తోటి. టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలు evening snacks కి ఎవరైనా ఇడ్లీ ఇడ్లీ పిండి ఇంట్లో ఉన్నదంటే, ఎవరైనా ఇంటికి వచ్చిందంటే అప్పటికప్పుడు వేసామంటే మంచి స్నాక్ ఐటమ్ పెట్టినట్టు ఉంటుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి. మరి టేస్ట్ చూద్దామా మనం. పైన క్రిస్పీ క్రిస్పీ, లోపల సాఫ్ట్గా మంచి టేస్ట్ ఉండే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి మన యమ్మీ రైడ్స్లో. మరి వెంటనే మీరు చూడండి, చేయండి, నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను, బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి. మీకు నచ్చితే ఖచ్చితంగా నచ్చుతాయి, చే-, చేయండి. నాకు రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.